Hi friends, అందరు ఎలా ఉన్నారు? మీకోసం అయితే ఒక వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. ఈరోజు వీడియోలో అయితే మనం అయితే successfll కావడానికి ఎన్నో ప్రయత్నాలు అయితే చేసే ఉంటాం, అలాగే ఎన్నో ఎగ్జాంపుల్ కూడా చూసే ఉంటాం. కాకపోతే మీకోసం నేను డైరెక్ట్గా ఒక ఎగ్జాంపుల్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. చిన్నగా అయితే మీకైతే ఒక ఎగ్జాంపుల్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో success అనేది ఒకటే స్టేజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. లైఫ్లో success సాధించాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. అలాగే సాధించడానికి అందరూ ఒకటే తీరుగా ప్రయత్నిస్తారు. కాకపోతే రిజల్ట్ మాత్రం ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వస్తుంది. అందుకే మీకు ఎగ్జాంపుల్ ఒక చిన్న వీడియో కూడా తీసుకురావడం అయితే జరుగుతుంది. ఆ వీడియో చూసాక ముందుగా అయితే ఆ వీడియో చూసేయండి. నేనైతే ల్యాగ్ చేస్తున్నానేమో.
హాఫ్ కేజీ chicken తీసుకొచ్చి రెండు భాగాలుగా వేయడం అయితే జరిగింది. ఎందుకంటే మా అన్నయ్య ఒక విధంగా చేయించడం అయితే జరుగుతుంది, నేను ఒక విధంగా చేయించడం అయితే జరుగుతుంది. అంటే chicken కూర ఏ విధంగా చేస్తే ఏ విధంగా రిజల్ట్ వస్తుందో చూద్దాం. అందుకే రెండు భాగాలుగా చేయించడం అయితే జరిగింది. మేమిద్దరం అయితే ఒకేసారి అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే సింగిల్ సింగిల్ అయితే వీడియో అయితే తీయడం అయితే జరిగింది. పక్క పక్క వంట అయితే ఒకటి అయినాక ఒకటి తీసాను. కాకపోతే మీకైతే వర్సెస్ తేడా తెలియాలని చెప్పేసి రెండు ఒక పక్కన పెట్టాను. రెండు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇదే మీ success గమ్యం అనుకోండి ఒకవేళ. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. ఒకటేమో నేను ట్రై చేసినప్పుడేమో ఒకటేమో ఫ్రై విధంగా రావడం అయితే జరిగింది, ఇంకోటేమో పులుసు విధంగా రావడం అయితే జరిగింది. కాబట్టి మనకు లైఫ్లో అందరికీ ఒక్కటికే కానుంచాలైతే success రావడానికి అంటే మనం ఒక గోల్ పెట్టుకున్నా కానీ అందరం ఒకే విధంగా ప్రయత్నిస్తాం. కాకపోతే మనం పెట్టే ఎఫెక్ట్ వల్ల ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అయితే రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి.
వీడియో అయితే చూసారు కదా. ఈ వీడియోలో అయితే మేమైతే ఫస్ట్ మా అన్నయ్య నేను మేమిద్దరం కలిసి ఒకే తీరు అయితే chicken కర్రీని అయితే చేద్దామని చూసాం. కాకపోతే మా వాడైతే ఆ వీడియోలో చేయడానికి అయితే ఒప్పుకోలేదు. కాబట్టి మా మమ్మీ చేత ఇద్దరం చేయించాం. అంటే మా అన్నయ్య చేయించిన విధానం వేరే, నేను చేయించిన విధానం అయితే చూశారు కదా. అంటే లైఫ్లో అందరు success కావాలనుకుంటే మాత్రం ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతారు. అందరూ ఒకటే స్టేజ్ నుంచి స్టార్ట్ అవుతారు. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అయితే రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేనైతే నా మా అన్నయ్య వర్షన్లో అయితే chicken కూరని ఏ విధంగా చేయాలని అడిగితే కూడా మా వాడైతే పులుసు అంటే అంటే పులుసు అంటారు, ఇంకా సంథింగ్ అలా అంటారు. అంటే నీళ్ళు పోసి ఎక్కువ గ్రేవీ రావడానికి ఇలా చేసేయడం అయితే జరిగింది మా వాడు. నేనైతే ఫ్రై రూపంలో తీసుకురావడం అయితే జరిగింది. అంటే ఫ్రై లెక్క ట్రై చేశాను కదా. అంటే ఒక్కరి జీవితంలో అందరూ అందరికీ ఒకే life, chicken curry success అనుకోండి సపోజ్, అక్కడికి చేరాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే వస్తున్నారు. రిజల్ట్ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వచ్చింది. అంటే మా అన్నయ్య చేస్తే ఒక విధంగా, నేను చేస్తే ఒక విధంగా వచ్చింది. కాబట్టి లైఫ్లో కూడా ఇంతే, మనం ఎక్కడి నుంచి ప్రయత్నించామనేది కాదు, మనం దాంట్లో ఎంత ఎఫెక్ట్ పెట్టాం, అలాగే మనం ఏ విధంగా ట్రై చేసామనేది దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, ట్రై చేయడంలో తప్పులేదు. కాకపోతే దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ పెట్టండి, ఎఫెక్ట్ పెట్టండి, దాని మీద ప్రాణం పెట్టి చేయండి. చేసిన గోల్కైనా దేనికైనా ఒక మంచి గట్టి లక్ష్యాన్ని పెట్టుకొని దానికోసం ప్రయత్నించండి. ఖచ్చితంగా లైఫ్లో అయితే success అవ్వడానికి ఇదే ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్ముకుంటే ఖచ్చితంగా అందరికంటే ముందు మిమ్మల్ని మీరు నమ్ముకుంటే success అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ. కాబట్టి మీకు ఎగ్జాంపుల్గా ఈ వీడియో అయితే తీసుకురావడం అయితే జరిగింది. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఒకవేళ నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో డిస్లైక్ చేసి comment రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నా నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే మార్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. Thank you for watching.